ఎంతో అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఆ ఐరోపా దేశాలతో సహా అన్ని దేశాల్లో ఇవాళ ఆందోళనకరమైన పరిస్థితి నెలకొంటడంలో మన భారతదేశంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ఒక సమర్థవంతమైన ఆర్థిక మంత్రి ఉన్నదాన్ని పరిస్థితిని ఆకలింపు చేసుకొని ఆర్థిక విధానాన్ని ఏ విధంగా రూపొందిస్తే మనకి మన దేశ ప్రయోజనాలు కాపాడబడతాయి ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడబడతాయి అభివృద్ధికి మరింత ఓతం వస్తుందనే ఉద్దేశంతో మంచిగా నిర్మలా సీతారామన్ గారు ఆ యొక్క శాఖ నిర్వహిస్తున్నారు మా నీకు నా అభినందనలు ఎందుకంటే నేను ఇప్పుడు అక్కడ చెప్పడానికి సభలో లేను సభలో ఉన్నప్పుడు కూడా మాట్లాడేదానికి అవకాశం ఇచ్చేవాడే కానీ నేను మాట్లాడడం కానీ చైర్మన్ మాట్లాడడం కాదా మామూలుగా అందరూ మాట్లాడడానికి అవకాశం కల్పించాల్సింది ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఒక మాట ఆయన గురించి కూడా చెప్పాల్సి ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలనా అధ్యక్షుడు దాంట్లో రెండో వాళ్ళ అనుమానం లేదు ఎవరికి అభివృద్ధి కాముకుడు కూడా అభివృద్ధి కాముకుడు ఆలోచనలు కూడా మంచివి కానీ ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి అదే సమస్య మన ఉన్న సమయం గుర్తుపెట్టుకొని మనకి ఇచ్చిన అవకాశాన్ని గుర్తుపెట్టుకొని అవకాశంలో చేయగలిగిన వాటిపైన ఎక్కువగా దృష్టి పెడితే మరింతగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను నేను బాబు కన్నా కొద్దిగా వయసులో కొద్దిగా పెద్దవాడిని పెద్దవాడిని అనుకుంటున్నాను ఇద్దరు మొదటి నుంచి కూడా నేను ఒక తమ్ముడు కానీ సోదరుడు కానీ భావించేవాడిని అలాగే మాట్లాడుతూ ఉండేవాడిని మన రాష్ట్రని బాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది దాంట్లో అందరం కూడా ప్రభుత్వంతో సహకరించాలి పార్టీలు నిమిత్తం లేకుండా ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతినిపోయింది ఇందాక చెప్తూ ఉంటే మన ఎవరు మన మన కామెంటేటర్ మన రాష్ట్రం మన దేశం ఎంత పట్టుబడులు వస్తున్నాయని అవన్నీ అస్సలు లెక్కలన్నీ చెప్పకుండా కేంద్రమీతారామణ ఉంటుంది వీళ్ళకి అన్నీ బాగున్నాయి మళ్ళీ ఇంకేం పదేది అనుకుంటుంది ఏం చెప్తున్నాను నేను పక్కన కేంద్రం కేంద్ర కేంద్రం సహాయం తీసుకొని కేంద్ర సహాయం తీసుకొని రాష్ట్రానికి తక్షణ అవసరాలు ఉన్నాయో వాటిని దృష్టి ప్రయారిటైజ్ చేసుకొని రాష్ట్రాన్ని మంచి పదంలో తీసుకెళ్లాలని చెప్పని నేను కోరుకుంటున్నాను దాంతోపాటు ఒక మంచి పని చెప్పాడు ఆయన నిన్న మాతృభాషలో విద్యాబోధన జరగాలని చాలా చాలా సంతోషం మన దేశంలో మనము మన భాషలో మనం ఆడుకోకుండా ఇంకో భాషలో ఏంది అంటే ఇంగ్లీష్ నేర్చుకోకూడదు అని కొందరు అడుగుతుంటారు చే ఎవరు చెప్పారు ఇంగ్లీష్ నేర్చుకోవద్దని తప్పనిసరిగా నేర్చుకో ముందు అమ్మ భాష నేర్చుకో అమ్మ భాష నేర్చుకో అమ్మ భాష కళ్ళ లాంటిది ఇంగ్లీష్ భాష కలొద్దా లాంటిది కళ్ళు ఉంటే కలొద్దాలు పనిచేస్తాయి కళ్ళు ఏమని కొన్ని కలద్దాలంటే పనిచేస్తాయి అందువల్ల మన భాషను మనం రక్షించుకోవాలా మన భాష మనం ప్రోత్సహించుకోవాలి విద్యా విధానం పదో తరగతి వరకు ఆ తర్వాత ప్రభుత్వ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ తప్పనిసరిగా తెలుగులోనే జరగాలి ఆ మధ్య ఒక ఆఫీసర్ అడిగితే సార్ ఒక కాపీ తెలుగులో కూడా కాపీ వేస్తున్నాం సార్ అని ఏమంత దౌర్భాగ్యం మాకు తెలుగు వాడు తెలుగు వాళ్ళకి తెలుగులో కాపీ విడిపోయింది ఇంగ్లీష్లో ఏంటి కాపీ ఒకటి వాళ్ళకి కావాలంటే తెలుగు వాళ్ళకి తెలుగులో తెలుగులో ప్రభుత్వ ఉత్తర పరిత ఉండాలా ఆ విషయంలో కూడా శ్రీ చంద్రబాబు చొరవ తీసుకొని పరిస్థితిని మరింత మెరుగుపరుస్తాడని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను ఈ ఈరోజు ఒక మంచి కార్యక్రమం సందర్భంగా నలుగురం కలిసి ఒక వేదిక మీదకి వచ్చి కొన్ని విషయాలు మాడుకునే అవకాశం లభించింది నేను ఇందాక చెప్పాను నేను రాజకీయాల్లో లేను కానీ ఆలోచనలు అయితే బాగుంది ఆలోచన చేస్తూ మామూలుగా మనం చెప్పాను నేను రిటైర్డ్ బట్ నాట్ టైర్డ్ పదవి విరమణ చేశానే కానీ పదవి విరమణ చేయలేదు అందువల్ల దేశం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల పైన నా ఆలోచనలకు అనుగుణంగా నేను తిరుగుతూ ఉంటాను నేను చెప్పదలుచుకొని చెప్తుంటాను ఏరే ఎవరి దాన్ని ఉద్దేశించింది కాదు ఎవరికి చెడు సంకల్పించేది కాదు నాకున్న అనుభవాన్ని జనంతో పంచుకోవాలనే ఉద్దేశంతో నేను రాయడం కానీ లేకపోతే మాట్లాడడం కానీ ట్వీట్ చేయడం కానీ చేస్తాను తప్పితే మరే కూడా కాదు ఈ విషయాన్ని అందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను నాకు ఈరోజు ఈ అవకాశం కల్పించిన దగ్గపాటి వెంకటేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ దర్శనం తీసుకుంటే నమస్కారం జై హింద్ Thank you very much, sir. That was a wonderful speech. Now, the Honorable Chief Minister of Andhra Pradesh,